Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము దేవుని మరువవద్దు. ద్వితీయోపదేశ కాండము ఆరు పన్నెండు. దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరువకుండా నీవు జాగ్రత్త పడుము. కొన్ని వందల సంవత్సరాలు ఇస్రాయేలీలు ఐగుప్తు దేశంలో కఠినమైన శ్రమను అనుభవించి శత్రువుల చేత హీనపరచబడగా దేవుడైన యెహోవా వారిని శత్రువుల చేతి నుండి విడిపించి వారి మధ్య అనేక సూచక క్రియలను మహత్కార్యములను చేసి వారికి అరణ్య మార్గంలో తినుటకు ఆహారమును త్రాగుటకు నీళ్లను అనుగ్రహించి పగలు మేఘస్తంభముగాను రాత్రి అగ్నిస్తంభముగాను వారికి తోడై ఉన్నాడు. గనుక ఆయన చేసిన మేళ్లను కార్యములను మర్చిపోకుండా ఎల్లప్పుడూ దేవునికి నమ్మకంగా ఉండమని జ్ఞాపకం చేస్తున్నాడు. మనము కూడా దేవుడు మన జీవితాలలో చేసిన మేళ్లను మరువకుండా జాగ్రత్త పడుదుముగాక. ప్రార్థన. ప్రభువైన యేసు, నీవు మా జీవితాలలో చేసిన మేళ్లను మర్చిపోకుండా నిత్యము నిన్ను స్తుతించే కృపను మాకు దయచేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.